ఎంత
చూడండి ఫ్రెండ్స్, చాలా బాధలు పడుతూ ఎంత వేదనతో వెళ్తున్నాం. ఒకసారి అడవిలో మా అన్న చెప్పాడు, నేను చెప్పాను మా అన్నకు, రోడ్డు మంచి పోదాంరా అంటే వాడు అడవిలోంచి షార్ట్ కట్ అన్నాడు.
అరే ఓనర్ కాలు పెట్టేసి లొకేషన్ చూడండి రా.
అయితే అడవిలోంచి చో
లొకేషన్ చూస్తానులే.
తోట లొకేషన్
వెళ్దాం అని అనుకోసరికి అడవిలో ఎన్ని బాధలు పడ్డామో ఒకసారి వీడియో అంతా చూడండి, దయచేసి స్కిప్ చేయొద్దు అసలు.
చూసాను నేను ఆల్రెడీ ఇది ముందుసారి వచ్చినప్పుడు.
Scooty టైర్ అవిందని మేము ఈ ప్రయాణం చేయబోతున్నాం.
పంచర్.
ఎందుకంటే రోడ్డు నుంచి తోసుకు వెళ్ళాల్సిన స్కూటీని అడవిలోంచి తోసుకు వెళ్తున్నాం. ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు, ఎన్ని విచిత్రమైన జీవులు చూసామో ఈ వీడియోలో మీరు ప్రతి ఒక్కరు చూడండి, స్కిప్ చేయొద్దు అసలు. ఓకే, వెళ్తుంది తోస్తున్నాం కదా.
కొంచెం దూరం వరకు బాగానే వచ్చాం, దారి కూడా బాగానే ఉంది. చూడండి చుట్టూరు అడవి అంతా కూడా చెట్లతో కూడా ఉంది. అసలు ఎటువైపు నుంచి వస్తామో ఎటువైపు వెళ్తున్నాం కూడా మాకు అర్థం కావట్లేదు. అయినా మా అన్నయ్య దారి తెలుసు అన్నాడు కాబట్టి వాడిని నమ్ముకొని వెళ్ళిపోతున్నాం. ఇంకా దారి మాకు దొరకలేదు. ఇప్పుడైతే మరి ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. బండి కూడా తోయలేక చచ్చిపోతున్నాం. అసలు తోసుకుంటూ తోసుకుంటూ చాలా తోటలోంచి తోయడం అంటే మరి చాలా కష్టం.
జ్యోతిష్ లేడు, పప్పలేడు. లే లే అదే అదే దారి, అదే దారి ఉండదురా ఇంకా ఉండదు.
అయినా సరే అప్పటికి తోసుకుంటూ తోసుకుంటూ ముగ్గురం కూడా ఒకటి తర్వాత ఒకటి తోసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా దారి అయితే క్లోజ్ అయిపోయింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, దారి చాలా భయంకరంగా ఉంది. అసలు ముందుకు ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు.
ఏదోలా కష్టపడి కొంచెం ముందుకైతే వచ్చేసాం. ఎందుకంటే టైం కూడా చాలా అయిపోతుంది. ఇంకా లేట్ చేస్తే జంతువులు అవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏదోలాగా అందుకే వెళ్దామని ఫిక్స్ అయ్యాం. ఇంకా మా సర్వీస్ అయితే అయిపోయింది. చాలా అలసిపోయాం. చూడండి అసలు
మన వీడియోలు తీసుకుని వచ్చేంటి ఉంది ప్రాబ్లం. బాబు ముందాలు ఎట్టేసి వచ్చి ఫోను
దారి.
చూడండి చూడండి లోపలికి ఎలా వెళ్ళాలి ఇప్పుడు ఈ తోటల్లోకి, ఈ తుప్పల్లోకి ఎలా వెళ్ళాలి?
చూపించాలి. అదే దారి, అదే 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 దారి, అదే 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 అదే
రే రోడ్డు ఎక్కేద్దాం రే బాబు, రోడ్డు ఎక్కడ
ఓకేనా?
అదే ఇతే ఇతే
చూడండి ఫ్రెండ్స్ దారి మరి ఎంత కష్టంగా ఉందో.
చూస్తాం రా, ఎలా వెళ్ళాలా? ఫస్ట్ దారి చూసిరా వెళ్ళి.
బాగుంది అల్లి రా, మ్యాప్లో చూసాను.
మ్యాప్లో ఇంకా
నేను ఎప్పుడు వెళ్ళాను రా దారి తోయరా నువ్వు.
తోటలో వద్దురా బాబు, మెయిన్ రోడ్డు ఎక్కాం.
వంద పిచ్చి దారి అంటుంది. అందరూ వచ్చినారా ప్రజలు? మనిషి అంటాడు కనబడుతుంది కదా.
నా తోటలోకి వెళ్ళబోచున్నాం.
స్ట్రైట్గా రూట్ కనిపించింది. మరి చూస్తున్నాం, మరి దారి ఎలా ఉందో ఏంటో మరి తెలీదు, వెళ్తున్నాం. మరి ఈ దారిని చూస్తూ ఉంటే దాదాపు దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది. మరి మా వాళ్ళు గట్టి కష్టపడుతున్నారు అక్కడ. ఆ ముందాలు ఉన్నాడు చూడండి, వాడి వల్లే మాకు ఎన్ని కష్టాలు. మా ఇద్దరు మాట వినకుండా హైవే నుంచి తీసుకువెళ్ళరా అంటే తోటలోంచి తీసుకెళ్తున్నాడు వాడు. ఎంత సరదా చూడండి వాడికి. సరదా కాదు వీడికి, సరదా తీరిపోతుంది. ఎటు పక్క వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు వాడికి. నాకు తోట తెలుసు, నాకు ఇల్లు ఈ తోట అంటే నేను ఎంత హైవే నడిచాను, షార్ట్ కట్ గీట్ కట్ అన్నాడు. ఆఖరి చూస్తే చుట్టూ చూసుకుంటున్నాడు, ఎటు పక్క వెళ్ళాలో దారి కూడా తెలియట్లేదు వాడికి. వీడు ఎలాంటి వాడంటే అండి, సగం దూరం వచ్చి దారి మర్చిపోయాను అంటున్నాడు. వీడు ఎంత ఎదవో ఒకసారి కామెంట్లో మీరు అందరూ చెప్పండి.
చూపించు తెల్లస్గా.
చూడండి బాబు, ఇసుక తెల్లగా ఉంది.
సూపర్ రాత, నేను ఇచ్చేస్తాను వాయిస్ ఓవరు. నీది నువ్వు ఆడిది ఆడిది. ఫ్రంట్ కెమెరా ఆన్ చేయడం వచ్చు కదా, ముందల కెమెరా
కెమెరా ఆన్ అవ్వట్లేదు అది. మా ఊళ్ళకి సరదా తీరిపోతుంది మరి చూడండి.
సర్లే చూద్దాం ఏదో క్యాప్ కట్ చేద్దాం. క్యాప్ కట్లో
ఒక పక్కెళ్ళి రాత్రి అయిపోతుంది.
గీసిపోతుంది.
వస్తూ ఉంటే ఏదో చిన్న ఇల్లు కనబడింది.
ఇంచుమించు రెండు కిలోమీటర్లు తోసుకుంటూ వచ్చామండి. చాలా అలసిపోయాం, బ్యాక్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, కాళ్ళు నొప్పి పెడుతున్నాయి. దాదాపుగా దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఏదో కనిపిస్తుందండి, ఏదో అంటే ఏదో ఇల్లు ఇల్లు ఏదో కనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ఇల్లు ఏంటి బాబోయ్, భయమేస్తుందండి. ఇక్కడ ఇల్లు ఏదో ఉంది మరి. ఇక్కడ ఎవరైనా మనుషులు ఉంటారేమో అని ఎదురు చూస్తున్నాం, కానీ చూడాలి అంటే ఈ ఇల్లులు విచిత్రంగా ఉన్నాయండి. ఎవరన్నా కిడ్నాప్ చేసి తీసుకొస్తారు చూసారా, మూవీల్లో గట్రా చూస్తాం మనం, అలా ఉన్నాయి ఇవి ఇల్లులు. చూస్తే కొంచెం భయంకరంగా భయం వేస్తుంది. చుట్టుపక్కలంతా చూస్తున్నాం ఎవరైనా ఉన్నారా లేదా అని, కానీ అక్కడ పొయ్యిలు గియ్యిలు ఉన్నాయి కానీ మనుషులు మాత్రం ఎవరు లేరు. బాడీ చూస్తే కాళ్ళు అంతా ఏమో విపరీతమైన పెయిన్స్, బాడీ వెనకాల బోన్స్ పెయిన్స్. కానీ ముందర ఎక్కడ వాటర్ దొరుకుతుందేమో అని ఎదురు చూస్తున్నాం, కానీ అస్సలు మా వాళ్ళు అయితే అలసిపోయారు అక్కడ తోసుకుంటూ తోసుకుంటూ ఇసుకలోని టూ కిలోమీటర్ దాటా దాదాపుగా టూ త్రీ కిలోమీటర్ దాటేసాం.
టూ కిలోమీటర్స్.
ఇంకా ఎంత దూరం వెళ్ళాలో ఆలోచించుకోవడానికి సరిపోతుంది. ఇంకెంత దూరం ఉందో మా వాడేమో మ్యాప్లో చూడు మ్యాప్లో చూడని నా బుర్ర దొబ్బుతున్నాడు. ఓ పక్క మ్యాప్ చూడాలా, ఓ పక్క ఇది తీయాలా అర్థం కావట్లేదు.
ఇల్లు కనిపించాయని ఎంతో సంతోషపడతాం. దారి దగ్గరగా ఉంటుందని. అయినా సరే ఆ ఇల్లు దాటుకు వస్తే ఇంకా తోట ఉంది. అసలు ఇంకెంత దూరం ఉందో కూడా మాకు అర్థం కావట్లేదు. టైం కూడా చాలా అయిపోయింది. ఏ పెట్టుకో చూడండి, అప్పటికే చాలా అలసిపోయి చూసుకుంటూ వెళ్తున్నాం.
ఈ తోటలో చూస్తాం అంటే భయం. ఇలా కష్టపడలేదు, ఏటకెళ్ళి కూడా నేను ఇలా కష్టపడలేదు, ఇంట్లో కూర్చొని నేను కూడా ఇలా కష్టపడలేదు.
అందులో ఒకలో నక్కల అన్ని ఎదురవుతాయి మాకు. వీడైతే మరి ఇది మాకేది ఏం పూచలేదన్నట్టు ముందుకు వెళ్ళిపోతున్నాడు scooty అది మా ఇద్దరికి వదిలేసి. కనించి చూస్తాం మరి గూడు కూడా ఆవడుతుంది. అసలు అది అయితే ఇంకెంత దూరం ఉందో కూడా అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా అలసిపోయింది, ఇంకూడా చాలా అయిపోతుంది.
మళ్ళీ మా ప్రయాణాన్ని అయితే ముందుకు కొనసాగిస్తున్నాం. దారిలో సన్ టెంపుల్ కనిపించింది. చాలా అలసిపోయాం కాబట్టి ఇక్కడ కాసేపు రెస్ట్ అయితే తీసుకుంటున్నాం. మరి రెస్ట్ తీసుకుందామన్నా సరే సమయం కూడా చాలా అయిపోతుంది. దారి ఉందేమో అని ముందుకైతే వెళ్ళి చూస్తున్నారు ఇద్దరు కూడా. దారి ఉందో లేదో, ఇటువైపు వెళ్ళాలి అటువైపు వెళ్ళాలి అర్థం కావట్లేదు.
ఏదో దారి వేసుకుని ముందుకే వచ్చా. ఇక్కడ ఇంకా భయంకరంగా ఉంది చుట్టుపక్కల.